Hi everyone, welcome to my channel sunitha's recipes. ఈరోజు పండు మిరపకాయ పచ్చడి చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఇలా నెయ్యితో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు ఇలా పెట్టేసి పెట్టుకుంటే. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక హాఫ్ కేజీ మిరపకాయలు తీసుకున్నాను పండు మిర్చి. ఇవి ఇలా కొంచెము పాడైపోయినాయి, ఇరిగిపోయినాయి, అవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అవన్నీ అలానే ఉంచేసేసి వేస్తే పచ్చడి టేస్ట్ మారుతుంది. ఇలా ఇప్పుడు వీటిని తొడిమెలు తీసైనా ఆరబెట్టుకోండి, లేకపోతే ఆరేసినాక అయినా తొడిమెలు తీసుకోండి. కడిగి ఆరేసాక ఇలా నేను ఒక హాఫ్ డే మొత్తం ఇలా క్లాత్ మీద ఆరబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడ 125 గ్రామ్స్ అంతా చింతపండు తీసుకుని అందులో ఈ పుల్లలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సెపరేట్ చేసేసి పెట్టుకున్నాను, గింజలు ఏం లేకుండా. ఇలా ఇది కూడా కొంచెం ఆరబెట్టి పెట్టుకోండి. ఇవి ఈవినింగ్ వరకు మంచిగా ఆరిపోయాయండి. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇలా ఇవి ఇక్కడ ఒక కప్ అంతా ఉప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇలా ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ మిరపకాయలు, పండు మిరపకాయలు ఇందులో వేసేసుకోవాలి. మీ ఇష్టం, మీకు మిక్సీ జార్ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఎక్కువ పడితే ఎక్కువ వేసేసుకోండి ఒకేసారి, లేదంటే 2 సార్లు వేసుకోండి. ఇలా హాఫ్ చింతపండు వేసేసి కొంచెం ఉప్పు వేసేసి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయ్యేటట్టు అవసరం లేదు. ఇది చింతపండు పచ్చిగా ఉంది కాబట్టి, అంటే డ్రైగా ఉంది కాబట్టి మొత్తం మెత్తగా అయిపోదు. ఇలా వేసేసుకొని ఒక డ్రైగా ఉండే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, కంటైనర్ కానీ బౌల్ కానీ. తర్వాత మిగతావి కూడా మిరపకాయలు, చింతపండు, ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఉప్పు మొత్తం వాడట్లేను. ఇలా ఈ కొంచెం ఉప్పు పక్కన పెట్టుకుంటున్నాను. మరీ ఎక్కువైపోతే మళ్ళీ బాగుండదు కాబట్టి తక్కువైతే వేసుకోవచ్చు. ఇలా ఇది కూడా గ్రైండ్ చేసేసి ఈ అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం అస్సలు ఎక్కడా తడి తగలనీయొద్దండి. కొంచెం కూడా తడి తగిలితే పాడైపోతుంది పచ్చడి మొత్తం. అందుకని యూజ్ చేసే స్పూన్స్ కానీ బౌల్స్ కానీ అన్నీ పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా 3 డేస్ అలానే పక్కన పెట్టేసేసుకున్నాక 3 డేస్ థర్డ్ డే రోజు ఇలా తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం నీరు ఊరుతుందండి, అంటే మరీ ఎక్కువ ఏం రాదు, కొంచెం వస్తుంది. ఎందుకంటే ఉప్పు చింతపండు అన్నీ యాడ్ చేసాం కదా. ఇలా ఇప్పుడు మనకి కావాల్సినంత క్వాంటిటీ తీసుకొని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మనము ఫస్ట్ గ్రైండ్ చేసిన రోజు ఇక్కడ వాటర్ లాగా ఏమీ లేదు చూడండి. ఇప్పుడు కొంచెం లైట్గా వాటర్ ఫామ్ అయ్యాయి. ఇలా చింతపండు కూడా మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా మెంతులు తీసుకొని ఒక చిన్న కడాయిలో వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు పండుమిర్చి మిశ్రమం ఉంది కదా, అది ఇది మెంతులు గ్రైండ్ చేసిన జారే అండి, అందుకని అందులోనే వేస్తున్నాను. ఇది ఇలా వేసేసి ఒక అందులో తీసుకున్న మెంతి పౌడర్లోంచి హాఫ్ క్వాంటిటీ వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఇది బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. ఒక చిన్న తాలింపుది ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టేసేసుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ అంత ఆవాలు, హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటమన్నాక ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసేసి వేసుకోవాలి. అలాగే 2 నుంచి 3 ఎండుమిర్చి వేసేసుకోవాలి కట్ చేసుకొని. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని చిటికెడంత పసుపు వేస్తున్నాను. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం తాలింపు మొత్తం చల్లారాక ఈ పచ్చడిలోకి కలిపేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.